తెలంగాణ వ్యాప్తంగా 79వ స్వాతంత్ర దినోత్సవ సంబురాలు అంబరాన్ని తాకాయి. గోల్కొండకోటలో జరిగిన పంద్రాగస్టు వేడుకల్లో తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జాతీయ జెండాను ఎగరేసి పోలీసు బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా విధుల నిర్వహణలో ఉత్తమ పనితీరు కనబరిచిన పోలీసులకు ముఖ్యమంత్రి పతకాలను ప్రదానం చేశారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేస్తోందని తెలిపారు. రైతులు, మహిళలు, యువత భవితకు పెద్దపీట వేశామన్నారు. సామాజిక తెలంగాణ ఆవిష్కరణకు చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నామని చెప్పారు. జూలై 14 నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించి ప్రజల 10 ఏళ్ల ఎదురుచూపులకు తెరదించామని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్లతో పేదల సొంతింటి కల నెరవేరుస్తున్నామని స్పష్టం చేశారు. 13,000 కోట్ల రూపాయల వ్యయంతో 3.10 కోట్ల మందికి సన్నబియ్యం అందిస్తున్నామన్నారు. కులగణనతో బలహీన వర్గాల వందేళ్ల కలను నిజం చేశామన్న ముఖ్యమంత్రి ఎస్సీ వర్గీకరణతో దశాబ్దాల నిరీక్షణకు తెరదించామని చెప్పారు.
గత ఏడాది ఆగస్టు 15న రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలో ఉన్న 25,35,000 మంది రైతులకు 20,617 కోట్ల రూపాయలు ఏక మొత్తంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి, ఈ ఇంటికి పార్టీ అర్హత కాదు, పేదరికమే అర్హతగా పేదరికాన్ని రూపుమాపి ఆత్మగౌరవంతో ప్రజల సొంత ఇంటి కలను నెరవేర్చడానికి ఈరోజు నిలవైన లబ్ధిదారులను ఎంపిక చేసి పేదల సొంత ఇంటి కలను తీర్చే ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తుంది.